మిమ్మల్ని ఏమంటుండంటే ఎలక్ట్రిక్ ఆటోలు కొనుక్కోమంటుండు రేవంత్ రెడ్డి.
రాత్రి పేపర్కి ఇచ్చిండు.
మరి ఎట్లా పరిస్థితి ఎట్లా?
ఏముంది సార్, కొనుక్కుని నాశనం, వీడికే నాశనం అవుతుంది, ఇంకే నాశనం కమ్మంటావు అని వాడిని బొంద పెట్టినాకనే ఏమైనా జనాలు బాగుపడతారు.
అంత కోపం ఎందుకు వస్తుంది నీకు?
ఫ్రీ వెయిట్ ఏం లాభం, లక్షల మంది రోడ్డు మీద వేసిండు. అయ్యా వాడు వాడు ఏంది వాడు చేసిన లాభం?
ఏ మీకు పన్నెండు వేలు ఇస్తానే కదా,
ముఖ్యమంత్రి పదవి పన్నెండు రూపాయలు లేవు, పన్నెండు పైసలు లేవు, పన్నెండు పిచ్చలు కూడా లేవు.
అంత అంత కోపంగా ఉన్నారు మీరు.
కోపంగా అంటే బతుకు బతుకు లక్షల మందిని రోడ్డు మీద వేసిండు. వేసినప్పుడు ఏం చేయాలి వాడిని?
అంటే ఇప్పుడు పైగా ఇంకా ఎలక్ట్రిక్ ఆటోలు కొనుక్కో అంటుండు.
ఓ నాలుగైదు లక్షలు ఏడ తేవాలి? వాని పెన్నాన్ని అమ్మినా రావు. పన్నె ఆరు లక్షలు ఐదు లక్షలు బండి పదివేలు కడితే ఇస్తా అంటుండు. నెలకు పదిహేను వేలు ఎడ నుంచి కట్టాలి? నువ్వు బస్సు ఫ్రీ పెడితివి, ఏం చేసి కట్టాలి? మాకైనా కంప్యూటర్ జాబులా ఉన్న
అంటే మీ ఆ బస్ ఫ్రీ మీ ఇంట్లో మహిళలకి ఛార్జీలు ఇట్లా మిగులుతానంటే కోటీశ్వరాలు అవుతారట కదా,
వాళ్ళ మంగళసాబ్ పోయి న్యాయం ఉంది ఆ బస్సు ఎక్కే బదులు.
అంతేనా?
మంగళసాబ్ పోతే వాడు మంచిగా చెప్తాడు.
ఫై ఫైనల్ ఏం చెప్తారు రేవంత్ రెడ్డికి ఏం చెప్తారు?
ఏం లేదు, వాడు బాగా బొంద పెట్టిన రోజే జ జనం బాగుపడతారు, రాష్ట్రం బాగుపడుతుంది.
ఇప్పుడు ఎలక్షన్స్ కూడా వస్తున్నాయి మళ్ళా, ఇప్పుడు ఓట్లు వేసే పరిస్థితి ఉందా?
వాడిని అప్పుడు బొంద పెడతారు వాడిని, పక్కా బొంద పెట్టాలి వాడిని.
ఎందుకన్నా బొంద మిగిలి దిగుతలేవుగా.
మరి బ మంచి చేసేవాడిని మంచి అంటారు, చెడు చేసేవాడిని చెడు అయినపోతే ఏమంటారు వాడిని? ఒక ఆటోలే కాదు, రైతులో కానీ ప్రతి ఒక్క కూలి చేసుకుని కూలి ఉంది అడుగుపో గాంధమ్మ కాడ పోయి వాడు పన్నెండు దాకా కూర్చుని సర్ది పట్టుకొని వస్తుండు. పెన్న పెన్న ఇంటికి పోతే పెన్న చెప్ప అనుకుంటుండు.
మరి ఆయన ఏమంటుండంటే నేను ఎక్కడికన్నా అప్పు పోయి అప్పు తీసుకొచ్చి మీకు ఇద్దాం అనుకుంటే ఆయన దొంగను చూసినట్టు చూస్తారు అంటుండు మరి.
మరి దొంగ దొంగ చూడకపోతే సంసారం లెక్క చూస్తారా? అంతే కదా, దొంగ దొంగ లెక్క చూస్తారు, మంచోని మంచిగా చూస్తారు ఎవరైనా. వాడు దొంగే కాబట్టి దొంగ లెక్క చూస్తారు. అప్పు ఎందుకు పుట్టదు? ఇంటి పెద్దోడు అయినప్పుడు అప్పు తెస్తే అన్నదమ్ములు తేర్పరా? ఆడంతా లంచోడుకు వాడు అప్పు తేడు, తేర్పడు, ఉన్న జనాలు నాశనం చేస్తాడు.
ఇది ఇది ఈ సీఎం మీద వచ్చినంత కోపం ఏ సీఎం మీద నన్ను వచ్చిందని మీరు పుట్టినాక?
ఎక్కలేదు. నేను యాభై ఆరేళ్ళు ఉన్నా, ఏ సీఎం అట చేయలే, ఎవరు చేయలే. పక్క వీడు వీని బొంద పెట్టినాకనే ప్రతి ఒక్కరు బాగుపడతారు, ఇంకా ముచ్చటే లేదు.
అంతేనా?
వచ్చే ఎలక్షన్లలో పక్క వాడిని బొంద పెట్టాలి, అప్పుడేమన్నా వాని బుద్ధి వస్తుంది. వాని బుద్ధి వచ్చి వాని జేబులు నింపుకుంటారు పక్క మంచిగా.
మళ్ళా మళ్ళా ఐదేళ్ళు కూడా నేనే అంటుండు.
ఐదు ఆతులు కూడా రావు వానికి, ఐదు ఆతులు రావు వానికి.
మళ్ళా మా మహిళలు కూడా మొత్తం ఓట్లయితే చాలు మీ మీ మొగ మొగలే అవసరం లేదంటాడు.
ఎవలేయరు ఎవలేయరు ఎవలేయరు. ఇంటి ఇంటికి వచ్చాక పెళ్ళ మోహన్ మాట వింటదా లేదా పెళ్ళ మాట మొగడు వింటాడా?
మొత్తం మహిళలందరూ మీ మాటలు వినకుంటే ఎత్తారేమో మరి,
ఇంటి ఇంటికి వస్తే కట్టి అందుకోడు.
అంతేనా?
పక్క.